Hello అండి అందరికీ, welcome back to Twin Mom in India. Varahi నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. సో వారాహి నవరాత్రులప్పుడు వారాహి అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి అమ్మవారు మంచి అనుగ్రహం అనేది ఇస్తారు. ఎక్కువగా ఆషాఢ మాసంలో ఈ 9 రోజులు వారాహి నవరాత్రులు చేస్తారండి. వారాహి నవరాత్రులప్పుడు శుక్రవారం అప్పుడు రాహుకాల దీపం పెట్టినా కూడా చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అండ్ ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది.
వ్లాగ్ని షేర్ చేస్తున్నానండి. మీలో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ని మీకు షేర్ చేస్తున్నాను. ఎవ్రీ ఫ్రైడే నేను దుర్గాదేవికి పూజ అనేది చేస్తాను అనమాట. కాలం పూజ అనేది చేస్తానండి. ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ వారానికి కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసుకున్నాను. అండ్ ఇంటి బయటన ముగ్గు వేయాలంట. సో ముగ్గు వేస్తే మంచిదన్నమాట ఇంటి బయటన. సో నాకైతే యాక్చువల్గా ముగ్గులు రావు, ఒక ముగ్గే నేర్చుకున్నాను, రోజు అదే ముగ్గు అనేది వేస్తున్నాను అనమాట. సో ముగ్గులు అయితే నేర్చుకోవాల్సిందే. ఇది వచ్చేసి 5 చుక్కలు ముగ్గు అంటారు కదా, సో అదైతే వేసేసాను. నాకు ఓన్లీ పద్మ ముగ్గు ఒకటే వచ్చు, ఇది ఒక ముగ్గు నేర్చుకున్నాను. ఇంటి చుట్టూ ముగ్గులు అయితే వేసేసాను. అండ్ ముగ్గులు వేసేసిన తర్వాత పిల్లలు యాక్చువల్గా స్కూల్కి వెళ్ళిపోయారు. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి నాకు హ్యాపీగా ఇంట్లో వర్క్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి నేను స్నానం కూడా చేసి వచ్చేసాను. స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఫస్ట్ దేవుడికి దీపం పెట్టేసుకున్న తర్వాత గుడికి వెళ్ళాలండి. సో ఇంట్లో అయితే ముందు దీపం పెట్టేసుకున్నాను. కింద వచ్చేసి మా దైవంకి ఫస్ట్ దీపం పెట్టుకున్నాను అండ్ పైన దీపం పెట్టేశాను అనమాట. సో కొబ్బరికాయ అరటిపళ్ళు అన్నీ కొట్టేసి దేవుడికి దీపం పెట్టేశాను. అండ్ తులసమ్మ తల్లికి కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇప్పుడేమో గుడికి వెళ్ళడం కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో రాహుకాలం దీపం అంటే కంపల్సరీ నిమ్మకాయలు ఉండాలండి. ఒక నిమ్మకాయని 2 చెక్కలుగా చేయాలి. సో 2 పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. నిమ్మకాయలు తీసుకోవాలండి. 9 నిమ్మకాయలని 2 భాగాలుగా చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకుని 9 నిమ్మకాయలని నిమ్మరసం అంతా పిండుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత నిమ్మకాయలు అన్నిటిని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత బ్యాక్ టర్న్ చేస్తే నిమ్మకాయలకి ఒక లేయర్ ఉంటుందన్నమాట. సో ఆ లేయర్ తీసేస్తే మనకి నిమ్మ డిప్ అనేది నించుంటుంది అనమాట. మనం లోపల దీపం పెట్టేటప్పుడు అది స్టిఫ్గా నించొని ఉంటుంది. ఆ లేయర్ అనేది వచ్చేస్తుంది మీకు ఆటోమేటిక్గా తీస్తే. ఫస్ట్ టైం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అలవాటు అయిపోతే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ లేయర్ అనేది తీసేస్తే నిమ్మకాయ డిప్ అనేది మనకి నించుంటుంది. సో అందులో మనం ఒత్తు వేస్తాం కదా, సో అప్పుడు నించుంటుంది. కట్ చేసి జ్యూస్ పిండుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకోండి. కడిగేసుకుంటే మనకి ఈజీగా పైన ఉన్న లేయర్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో ఆ లేయర్ పారేయకండి, అది ఒక చెట్టుకు వేసేయండి. చెట్టు చిగుర్లు ఉంటాయి కదండి, సో చెట్టు దగ్గర వేసేయండి. అలా పారేస్తే ఇది ఆల్రెడీ మనం దేవుడికి యూజ్ చేస్తున్నాం కాబట్టి అలా పారేయకూడదు అనమాట. సో అలానే అన్ని నిమ్మకాయలకి బ్యాక్ సైడ్ ఉన్న లేయర్ అంతా తీసేసుకోవాలి. మీకు ఆ లేయర్ రావట్లేదు అనుకుంటే చిన్న కట్ చేయండి. చిన్న కట్ చేస్తే లేయర్ మొత్తం వచ్చేస్తుంది. సో ఇలాగ నిమ్మ డిప్పులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ తర్వాత నిమ్మరసం ఉంది కదా, దీన్ని ఒక బాటిల్లోకి వేసుకుంటున్నాను.
ఈ నిమ్మరసాన్ని మనం ఎక్కడ పాడేయకూడదు అండ్ వంటల్లో కూడా యూజ్ చేయకూడదు. ఇది ఒక బాటిల్లోకి వేసుకొని మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక చెట్టుకి దేనికైనా వేసేయాలన్నమాట. అండ్ తర్వాత మనం నిమ్మ దిప్పలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటికి నేను పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంటి దగ్గర పెట్టేసుకుంటే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి సో అన్ని దిప్పలకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసుకొని ఒక బాక్స్లోకి వేసుకుంటున్నాను. అండ్ ఒక నిమ్మకాయని రెండు చెక్కలుగా చేశాను కదండి, సో ఒకటేమో కుంకుమలో ముంచుతున్నాను. సో కుంకుమలో పెట్టిన తర్వాత చుట్టూ కుంకుమ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇంకో నిమ్మ దిప్పనేమో పసుపులో ముంచుతున్నాను. ఇలా దుర్గాదేవి దగ్గర పెడితే దుర్గాదేవికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం. సో మనకి కొంచెం ఆశీర్వాదం అనేది ఇస్తారనమాట. సో ఇలాగా బాక్స్లోకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ తర్వాత ఒక చిన్న బాటిల్తో వాటర్ కూడా పెట్టుకున్నాను. వాటర్ అయితే ఎక్కువ యూజ్ అవ్వదు. అండ్ తర్వాత ఈ బాక్స్ నేను డీమార్ట్లో తీసుకున్నానండి. పసుపు కుంకుమ అన్నీ వేసుకోవడానికి పనికొస్తుంది గుడికి వెళ్ళినప్పుడు అని. అందులోనే అక్షింతాలు సో అన్నీనా. అందులోనే ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పసుపు, ఒక కప్పు కుంకుమ అండ్ నెయ్యొత్తులు అండ్ దేవుడికి నైవేద్యం కోసం ఇవన్నీ ఈ బాక్స్లో పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇస్త్రాకు ప్లేట్ ఉంటుంది కదండి, సో ఇలాంటి ప్లేట్ తీసుకుంటే మనకి అక్కడ ఈజీగా ఉంటుంది అన్నమాట. దీపం పెట్టుకొని వెంటనే అది తీసుకెళ్ళి చెట్టు కింద వేసేయడానికి. అండ్ తర్వాత నేను అరటిపళ్ళు తీసుకున్నాను, అగరబత్తులు తీసుకున్నాను, తమలపాకులు తీసి రెడీ పెట్టుకున్నాను అనమాట. సో ముందు రోజు నైటే నేను ఒత్తుల్ని నెయ్యిలో నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. సో ఎక్కువే నానబెట్టుకున్నాను, ఎందుకంటే ఓన్లీ రాహుకాల దీపమే కాకుండా ప్రతి దేవుడి దగ్గర వెలిగిద్దామని చెప్పేసి ఇవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను అనమాట, చిన్న బౌల్. కొంచెం నూనె తీసుకున్నాను దేవుడికి. అండ్ మనం ఆల్రెడీ బాటిల్లో వేసి పెట్టుకున్నాం కదా నిమ్మరసం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక గంట పెట్టుకున్నానండి. అండ్ దేవుడి కోసం పువ్వులు రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఎప్పుడు గంట మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సో అక్కడికి వెళ్ళాక గంట కొట్టాలి, దేవుడికి హారతి ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి సో ఇవన్నీ నేను ఆల్రెడీ బ్యాగ్లో ప్యాక్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి డీమార్ట్ బ్యాగ్ అనమాట. సో డీమార్ట్ బ్యాగ్లో అన్నీ పెట్టేసుకుంటున్నాను. నాకు కంఫర్టబుల్గా ఉన్నది ఏంటంటే ఈ బాక్స్ ఒకటి, అందులో మనం పసుపు కుంకుమ అన్నీ వేసి పెట్టేసుకున్నాము. సో టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బాక్స్ ఒకటి ఉంటే సరిపోతుంది అనమాట. అందులోనే అక్షింతాలు, హారతి బిళ్ళ, కర్పూరం అండ్ పసుపు కుంకుమ, దేవుడికి కావాల్సిన నైవేద్యం ఇవన్నీ ఆ బాక్స్లో వేసేసుకోవచ్చు. అండ్ మనం ఆల్రెడీ ఒక చిన్న బాక్స్లో నిమ్మ దిప్పులు పెట్టేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. సో ఇప్పుడైతే టెంపుల్ రీచ్ అయిపోయాను.
నేను టెంపుల్కి వచ్చేసేసరికి దుర్గాదేవికి కుంకుమతో అభిషేకం అయిపోయింది. సో అదైతే నేను మిస్ అయిపోయాను. అండ్ తర్వాత ముందు దేవుడికి దర్శనం చేసుకున్నాను అనమాట. సో ముందు దుర్గాదేవికి దర్శనం చేసుకున్న తర్వాత శివుడికి దర్శనం చేసుకున్నాను. అండ్ నిమ్మ దీపాలు వచ్చి గజ స్తంభం దగ్గర వెలిగించమన్నారు, లోపల వెలిగించొద్దని చెప్పారనమాట. అంటే లోపల ఫ్యాన్ ఉంటుంది కదా, సో ఆరిపోతుందని చెప్పేసి దీపం కొండెక్కిపోతుందని చెప్పేసి గజస్తంభం దగ్గర వెలిగించమన్నారు. సో అందుకని ఇక్కడ నేను కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత కింద పసుపు అనేది రాసుకుంటున్నాను, ఎందుకంటే మనం దీపం ఇక్కడ పెడతాం కాబట్టి. సో పసుపు రాసుకున్న తర్వాత బియ్యం పిండితో ముగ్గు అనేది వేసుకోవాలండి. చాలామంది రాహుకాల దీపం పెడుతున్నారు. సో కొంతమంది అయితే దీపం పెట్టేసి వెళ్ళిపోతున్నారు. అండ్ కొంతమంది ఆ దీపాన్ని చెట్టుకు వేసేసి, దీపం కొండెక్కిన తర్వాత చెట్టుకు వేసేసి వెళ్తున్నారు. సో నేను ఒక్కదాన్ని అనుకున్నా, చాలామంది చేస్తున్నారు ఈ పూజ. సో నేనైతే బియ్యం పిండితో ముగ్గు అనేది వేసేసుకున్నానండి. సో ఈ ముగ్గు మీద మనం ప్లేట్ అనేది పెట్టాలన్నమాట. ఇస్త్రాకు ప్లేట్ ఉంది కదా, సో ఇస్త్రాకు ప్లేట్ అనేది పెట్టాలి. సో ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గు పైన కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి, ఎందుకంటే దీనిపైన మనం ప్లేట్ పెడతాం కాబట్టి. సో ఈ ప్లేట్కి ఫస్ట్ వాటర్తో స్ప్రింకిల్ చేసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం పసుపు వేసుకున్నాను. ఫస్ట్ మనం వినాయకుడు అండ్ గౌరమ్మని చేసుకోవాలన్నమాట. సో పసుపుతో ఫస్ట్ వినాయకుడిని ప్రిపేర్ చేసేసుకున్నాను. పసుపు ముద్దలో కొంచెం వాటర్ వేసేసి పసుపుతో వినాయకుడిని ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి గౌరీదేవిని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ రెండు మెయిన్ మనకి రాహుకాల దీపంకి. వీటికి పూజ చేసిన తర్వాతే దుర్గాదేవికి పూజ చేయాలన్నమాట. కొంచెం పసుపు తీసుకున్నానండి. పసుపు తీసుకొని వినాయకుని చేస్తున్నాను. సో ఇలాగ రెండు ఉండల్లా చేసుకొని ప్లేట్ దగ్గర సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే మెయిన్ మనకి ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ చేయాలి. రాహుకాల దీపం అనేది చాలా యూజ్ అవుతుందండి. ఎవరైనా ఇంట్లో కష్టాలు కానీ హెల్త్ పర్పస్ కానీ బాగోకపోతే ఇలాంటి పూజ చేస్తే చాలా మంచిది. అండ్ తర్వాత వచ్చేసి ప్లేట్ చుట్టూ నేను పసుపుతో పసుపు రాసుకుంటున్నాను. ప్లేట్ చుట్టూ ఎక్కడ బొల్లులు లేకుండా ప్లేట్ అంతా పసుపు రాసుకోవాలి. అండ్ ఆ ప్లేట్ మీద మనం పద్మ ముగ్గు అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నిమ్మ దిప్పలు పెడతాం కదా, సో అందుకని 9 నిమ్మ దిప్పలు పెడతాం కాబట్టి నిమ్మ దిప్పలకి సరిపడినంత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పాయింట్ దగ్గర పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. ఫస్ట్ పద్మ ముగ్గు అయితే వేసేసుకోవాలండి. సో ఇలా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత ఒక్కొక్క పాయింట్ దగ్గర కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే మామూలు ప్లేట్స్ ఉంటాయి కదా, సో ఆ ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అండ్ దేవుడికి మనం ఇది తీసి వెంటనే గంగలో కలపడానికి కూడా బాగుంటుంది. అండ్ తర్వాత మనం నిమ్మ దిప్పలు పెట్టడం కోసం నేను ఒక్కొక్క దగ్గర కొంచెం కొంచెం పసుపును వేస్తున్నాను. సో నిమ్మ దిప్పలు ఆ పసుపు పైన పెడతాను అనమాట. సో పసుపు వేసుకున్న తర్వాత దానిపైన కుంకుమ కూడా వేస్తున్నానండి. అలాగే 9 వేస్తున్నాను. 9 పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక తమలపాకు తీసుకున్నాను. తమలపాకు మీద గౌరీదేవిని అండ్ వినాయకుడిని పెట్టేస్తున్నాను. సో గౌరీదేవికి వినాయకుడికి కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నానండి. ఇలా కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత పువ్వులతో గౌరీదేవికి అండ్ వినాయకుడికి పువ్వులతో అలంకరించేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఏ పూజ అయినా చేయాలంటే వినాయకుడికి గౌరీదేవికి పూజ చేస్తాం కదండి. సో అందుకని. అండ్ తర్వాత నేను పసుపులో కుంకుమలో ముంచాను కదండి నిమ్మకాయలని, ఆ నిమ్మ డిప్పలను కూడా అక్కడ పెట్టేశాను అనమాట. గౌరీదేవి ముందు పెట్టుకున్నాను. పసుపు కుంకుమ వేసి పెట్టుకున్నాం కదండి, వాటి మీద నిమ్మ డిప్పలను పెట్టాలి. సో మీ దగ్గర ఎగస్ట్రా నిమ్మ డిప్పు ఉంటే ఆ గజస్తంభం దగ్గర కూడా వెలిగించుకోవచ్చు అనమాట. సో ఇలాగ నిమ్మ డిప్పులన్నీ పెట్టేసుకోవాలి. నేనైతే కౌంట్ చేస్తాను ఎన్ని పెట్టాను అనేది. సో 9 నిమ్మ డిప్పలు పెట్టాలి కదా, సో చుట్టూ 8 పెట్టాను అండ్ మధ్యలో ఒక నిమ్మ డిప్పు పెట్టాను అనమాట. అంటే గౌరీదేవికి అండ్ వినాయకుడికి దీపం కోసం అని చెప్పేసి. సో ఒక్కొక్క నిమ్మ డిప్పు దగ్గర నేను ఒక చామంతి పూలు పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఏ పూలైనా పెట్టుకోవచ్చు ఎక్సెప్ట్ బంతి పూలు తప్ప. సో పువ్వులతో ఇలా చక్కగా అలంకరించుకున్నాను. ఇలా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ఆల్రెడీ మనం నెయ్యిలో ఒత్తులు నానేసి పెట్టాం కదండి. ఒక్కొక్క దిప్పలో మనం రెండు రెండు ఒత్తులు అనేది వేసుకోవాలన్నమాట. అండ్ చాలామంది చెప్తూ ఉంటారు 3 ఒత్తులు వేయాలని. సో నాకైతే కరెక్ట్గా తెలియదు. సో నేనైతే ఒక్కొక్క నిమ్మ దిప్పలో రెండు రెండు ఒత్తులు అనేది వేసేసాను. అండ్ ఈ ఒత్తులు కూడా నెయ్యిలో బాగా నానాయి కాబట్టి సో తొందరగా మనం దీపం పెట్టేటప్పుడు తొందరగా వెలుగుతుంది కూడా. సో అలా వెలగలేదు అనుకుంటే సో ఆ ఒత్తులకి కొంచెం కర్పూరం రాస్తే చాలు, టక్కుమని వెలిగిపోతుంది అనమాట. సో దీపం అనేది అవుతుంది. సో అగ్గిపెట్టెతో దీపం పెట్టే కన్నా అగరబత్తులతో పెడితే మంచిదంట. సో అగ్గిపెట్టెతో ఇలా పెట్టకూడదంట. సో అగరబత్తితో పెట్టమని చెప్తున్నారు అక్కడ. సో అందుకని నేనైతే ఫస్ట్ నాకు తెలియక ఇలా పెట్టేశాను. అండ్ తర్వాత అగరబత్తితో దీపం అనేది పెట్టేసుకున్నాను. సో ఒత్తులన్నీ ఇలా వెలిగించి పెట్టేసుకున్నాను. సో ఇలా ఒత్తులన్నీ వెలిగించి పెట్టుకున్న తర్వాత దేవుడికి నైవేద్యం అనేది పెట్టేసుకున్నానండి. అండ్ నైవేద్యం పెట్టుకున్న తర్వాత దుర్గాదేవికి దండం పెట్టుకున్నాను. అండ్ దండం పెట్టుకున్న తర్వాత గౌరమ్మకి వినాయకుడికి పూజ అనేది చేస్తున్నాను. దుర్గాదేవి అష్టోత్తరం చదవాలండి. ఇలా అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమతో అభిషేకం చేసుకుంటే మంచిదన్నమాట. దుర్గాదేవి అష్టోత్తరం చదవాలి. అండ్ తర్వాత దుర్గాదేవి ఆపద విద్దార స్తోత్రం అని ఉంటుందన్నమాట సూత్రం. సో అది కూడా చదువుకోవాలి. సో ఇలా చదువుకున్న తర్వాత కుంకుమతో అభిషేకం చేసుకున్న తర్వాత ప్లేట్ని పైకి ఎత్తి ఒక 3 సార్లు తిప్పాలన్నమాట. అంటే దుర్గాదేవి హారతి ఇచ్చేటట్టు. సో ఇలా 3 సార్లు ఇచ్చిన తర్వాత దేవుడికి హారతి ఇవ్వాలి. దుర్గాదేవికి మంగళహారతి ఇవ్వాలండి. నాకు మంగళహారతి పాడడం రాదు. సో నార్మల్గానే నేను దేవుడికి హారతి అనేది ఇచ్చేసాను అనమాట. ఎవరికైనా మంగళహారతి పాడడం వస్తే వాళ్ళైతే మంగళహారతి పాడొచ్చు. అండ్ తర్వాత దేవుడికి హారతి ఇచ్చేసిన తర్వాత ప్లేట్ని పైకి ఎత్తి దేవుడికి చూపించాను అనమాట. సో అలాగా దుర్గాదేవి తల్లికి ప్లేట్ చూపిస్తూ హారతి ఇవ్వాలన్నమాట. అలాగా 3 సార్లు అమ్మవారికి హారతి ఇచ్చేటట్టు చూపించాలి. ఏదైనా కోరిక కోరుకుంటే అది అమ్మవారి పాదాల దగ్గర కోరుకుంటే అమ్మవారు తీరుస్తారు అన్నమాట. సో ఇలాగ పూజ చేసుకుంటే మంచిది రాహుకాలంలో. సో అమ్మవారు ఏదైనా దయ చూపుతారు. సో ఇలాగా 17 వీక్స్ చేసుకోవాలి, అంటే 17 టైమ్స్ చేయాలి. ఇలా 17 టైమ్స్ చేసే లోకల మధ్యలోనే మనకి కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. సో అంతా అమ్మే చూస్తుంది దుర్గాదేవి అమ్మ. రాహుకాలం పూజ చేస్తే మనకి ఏమైనా దోషాలు ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా సాల్వ్ అవుతుంది. సో తర్వాత వచ్చేసి గజస్తంభం దగ్గర దీపం వెలిగించాలని చెప్పేసి అక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ అన్నీ వేసేసి అక్కడ కూడా దీపం పెట్టుకున్నానండి. మనం ఆల్రెడీ రాహుకాలం దీపం పెట్టుకున్నాం కదా, అది పట్టుకెళ్ళి గజస్తంభం దగ్గర పెట్టమన్నారు. సో అక్కడ పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత మనం బాటిల్లోకి నిమ్మరసం వేసుకున్నాం కదండి, ఆ నిమ్మరసాన్ని నేను చెట్టుకి వేసేస్తున్నాను అనమాట. సో అది మనం దేనికి యూజ్ చేయకూడదు, ఓన్లీ చెట్టుకే వేసేయాలి. రాహుకాల దీపం పెట్టాం కదండి, ఆ దీపం కొండెక్కినంత వరకు మనం గుడిలోనే కూర్చోవాలి. దీపం కొండెక్కిపోయిన తర్వాత అది తీసుకువెళ్ళి ఒక చెట్టుకు వేసేయాలన్నమాట. సో అది ఎవరు వేయకూడదు, మనం చేసాం కాబట్టి అది మనకే ఫలించాలి కాబట్టి మనమే చెట్టుకు వేసేయాలి. చెట్టుకు వేసేసిన తర్వాత దేవుని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేయవచ్చు. సో ఇదండి రాహుకాలం దీపం పూజ అనేది. మీ అందరికీ నచ్చింది.